అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో రెండు బతుకమ్మ పాటలను విందాం. కలవారి కోడలు ఉయ్యాలో, కలికి కామాక్షి ఉయ్యాలో. కలవారి కోడలు ఉయ్యాలో, కలికి కామాక్షి ఉయ్యాలో. కడుగుచున్నది పప్పు ఉయ్యాలో, కడవల్ల పోసి ఉయ్యాలో. కడుగుచున్నది పప్పు ఉయ్యాలో, కడవల్ల పోసి ఉయ్యాలో. అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో. అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో. కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీరు నింపే ఉయ్యాలో. కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీరు నింపే ఉయ్యాలో. ఎందుకు కన్నీళ్ళు ఉయ్యాలో, ఏమి కష్టాలు ఉయ్యాలో. ఎందుకు కన్నీళ్ళు ఉయ్యాలో, ఏమి కష్టాలు ఉయ్యాలో. తుడుచుకో చెల్లెలా ఉయ్యాలో, ముడుచుకో కురులు ఉయ్యాలో. తుడుచుకో చెల్లెలా ఉయ్యాలో, ముడుచుకో కురులు ఉయ్యాలో. ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, ఎక్కు అందలము ఉయ్యాలో. ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, ఎక్కు అందలము ఉయ్యాలో. చేరిమి వారితో ఉయ్యాలో, చెప్పిరావమ్మ ఉయ్యాలో. చేరిమి వారితో ఉయ్యాలో, చెప్పిరావమ్మ ఉయ్యాలో. కుర్చీపీటల మీద ఉయ్యాలో, కూర్చున్న అత్తమ్మ ఉయ్యాలో. కుర్చీపీటల మీద ఉయ్యాలో, కూర్చున్న అత్తమ్మ ఉయ్యాలో. మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్ము తోలుతార ఉయ్యాలో. మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్ము తోలుతార ఉయ్యాలో. నాకు తెలియదు తల్లి ఉయ్యాలో, నీ మామ నడుగు ఉయ్యాలో. నాకు తెలియదు తల్లి ఉయ్యాలో, నీ మామ నడుగు ఉయ్యాలో. పట్టె మంచం మీద ఉయ్యాలో, పండుకున్న మామ ఉయ్యాలో. పట్టె మంచం మీద ఉయ్యాలో, పడుకున్న మామ ఉయ్యాలో. మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్ము తోలుతార ఉయ్యాలో. మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్ము తోలుతార ఉయ్యాలో. నాకు తెలియదు తల్లి ఉయ్యాలో, నీ బావ నడుగు ఉయ్యాలో. నాకు తెలియదు తల్లి ఉయ్యాలో, నీ బావ నడుగు ఉయ్యాలో. భారతం చదివేటి ఉయ్యాలో, ఓ పెద్ద బావ ఉయ్యాలో. భారతం చదివేటి ఉయ్యాలో, ఓ పెద్ద బావ ఉయ్యాలో. మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్ము తోలుతార ఉయ్యాలో.
మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్ము తోలుతార ఉయ్యాలో. నాకు తెలియదు గాని ఉయ్యాలో, నీ అత్త నడుగు ఉయ్యాలో. నాకు తెలియదు గాని ఉయ్యాలో, నీ అత్త నడుగు ఉయ్యాలో. వంట చేసే తల్లి ఉయ్యాలో, ఓ అత్తగారు ఉయ్యాలో. వంట చేసే తల్లి ఉయ్యాలో, ఓ అత్తగారు ఉయ్యాలో. మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్ము తోలుతార ఉయ్యాలో. మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్ము తోలుతార ఉయ్యాలో. నాకు తెలియదు తల్లి ఉయ్యాలో, నీ భర్త నడుగు ఉయ్యాలో. నాకు తెలియదు తల్లి ఉయ్యాలో, నీ భర్త నడుగు ఉయ్యాలో. రక్షలో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో. రక్షలో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో. మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్ము తోలుతార ఉయ్యాలో. మా అన్న వచ్చాడు ఉయ్యాలో, మమ్ము తోలుతార ఉయ్యాలో. పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, కట్టుకో చీర ఉయ్యాలో. పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, కట్టుకో చీర ఉయ్యాలో. పోయిరా సుఖముగా ఉయ్యాలో, పుట్టినింటికి నీ ఉయ్యాలో. పోయిరా సుఖముగా ఉయ్యాలో, పుట్టినింటికి నీ ఉయ్యాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.
Janak Janak neenta uyyalo, సత్య జనకు నింట్ల ఉయ్యాలో. Janak Janak neenta ఉయ్యాలో, సత్య జనకు నింట్ల ఉయ్యాలో. సీతమ్మ పుట్టింది ఉయ్యాలో, పుట్టుతా ఆ సీత ఉయ్యాలో. సీతమ్మ పుట్టినది ఉయ్యాలో, పుట్టుతా ఆ సీత ఉయ్యాలో. పురుడే గోరింది ఉయ్యాలో, పెరుగుతా ఆ సీత ఉయ్యాలో. పురుడే గోరింది ఉయ్యాలో, పెరుగుతా సీత ఉయ్యాలో. పెండ్లే గోరింది ఉయ్యాలో, చిన్న చిన్న మంటలల్ల ఉయ్యాలో. పెండ్లే గోరింది ఉయ్యాలో, చిన్న చిన్న మంటలల్ల ఉయ్యాలో. చెరగ నేర్చినది ఉయ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో. కట్ట నేర్చినది ఉయ్యాలో, చిన్న చిన్న మంటలల్ల ఉయ్యాలో. చెరగ నేర్చినది ఉయ్యాలో, చిన్న చిన్న మంటలల్ల ఉయ్యాలో. చెరగ నేర్చినది ఉయ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో. కట్ట నేర్చినది ఉయ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో. కట్ట నేర్చినది ఉయ్యాలో. చిన్న బొమ్మల పెండ్లి ఉయ్యాలో, చేయ నేర్చినది ఉయ్యాలో. చిన్న బొమ్మల పెండ్లి ఉయ్యాలో, చేయ నేర్చినది ఉయ్యాలో. వెండియ చాటల్ల ఉయ్యాలో, చెరగ నేర్చింది ఉయ్యాలో. వెండియ చాటల్ల ఉయ్యాలో, చెరగ నేర్చింది ఉయ్యాలో. జనకు జనకు నింట్ల ఉయ్యాలో సత్య జనకు నింట్ల ఉయ్యాలో. జనకు జనకు నింట్ల ఉయ్యాలో సత్య జనకు నింట్ల ఉయ్యాలో. పెద్ద బొమ్మల పెండ్లి ఉయ్యాలో చేయ నేర్చింది ఉయ్యాలో. పెద్ద బొమ్మల పెండ్లి ఉయ్యాలో చేయ నేర్చింది ఉయ్యాలో. తూరుపు రాజులు ఉయ్యాలో సీత నడగొచ్చిరి ఉయ్యాలో. తూరుపు రాజులు ఉయ్యాలో సీత నడగొచ్చిరి ఉయ్యాలో. విల్లు విరిస్తే గాని ఉయ్యాలో ఇత్తుము సీతను ఉయ్యాలో. విల్లు విరిస్తే గాని ఉయ్యాలో ఇత్తుము సీతను ఉయ్యాలో. విల్లు విర్వామాని ఉయ్యాలో వీగిపోయిరి వాళ్ళు ఉయ్యాలో. విల్లు విరువామాని ఉయ్యాలో ఊగిపోయిరి వాళ్ళు ఉయ్యాలో. దక్షిణపు రాజులు ఉయ్యాలో సీత నడవచ్చిరి ఉయ్యాలో. దక్షిణపు రాజులు ఉయ్యాలో సీత నడవచ్చిరి ఉయ్యాలో. విల్లు విరిస్తే గాని ఉయ్యాలో ఇత్తుము సీతను ఉయ్యాలో. విల్లు విరిస్తే గాని ఉయ్యాలో ఇత్తుము సీతను ఉయ్యాలో. విల్లు విర్వామాని ఉయ్యాలో తరలిపోయిరి వారు ఉయ్యాలో. విల్లు విర్వామాని ఉయ్యాలో తరలిపోయిరి వాళ్ళు ఉయ్యాలో. జనుకు జనుకు నింట్ల ఉయ్యాలో సత్య జనకు నింట్ల ఉయ్యాలో. జనుకు జనుకు నింట్ల ఉయ్యాలో సత్య జనకు నింట్ల ఉయ్యాలో. సీత పుట్టినది ఉయ్యాలో సీత పుట్టినది ఉయ్యాలో పుట్టుతా సీత ఉయ్యాలో. పడమటి రాజులు ఉయ్యాలో సీత నడువచ్చిరి ఉయ్యాలో. పడమటి రాజులు ఉయ్యాలో సీత నడవచ్చిరి ఉయ్యాలో. విల్లు విరిస్తే గాని ఉయ్యాలో ఇత్తుము సీతను ఉయ్యాలో. విల్లు విరిస్తే గాని ఉయ్యాలో ఇత్తుము సీతను ఉయ్యాలో. విల్లు విర్వామాని ఉయ్యాలో అలిగిపోయిరి వాళ్ళు ఉయ్యాలో. విల్లు విర్వామాని ఉయ్యాలో అలిగిపోయిరి వారు ఉయ్యాలో. ఉత్తరపు రాజులు ఉయ్యాలో రామన్న లక్ష్మణ ఉయ్యాలో. ఉత్తరపు రాజులు ఉయ్యాలో రామన్న లక్ష్మణ ఉయ్యాలో. సీత నడగొచ్చిరి ఉయ్యాలో విల్లు విరిస్తే గాని ఉయ్యాలో. సీత నడగొచ్చిరి ఉయ్యాలో విల్లు విరిస్తే గాని ఉయ్యాలో. ఇత్తుము సీతను ఉయ్యాలో ఇత్తుము సీతను ఉయ్యాలో. విల్లు విరిచినాడు ఉయ్యాలో పెళ్ళి అయినాది ఉయ్యాలో. విల్లు విరిచినాడు ఉయ్యాలో పెళ్ళి అయినాది ఉయ్యాలో. జనకు జనకు నింట్ల ఉయ్యాలో సత్య జనకు నింట్ల ఉయ్యాలో. జనకు జనకు నింట్ల ఉయ్యాలో సత్య జనకు నింట్ల ఉయ్యాలో.
ఈ వీడియో నచ్చితే తప్పనిసరి ఒక లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.